ఆయన మా బీఓ గారు ఇతర సిబ్బంది అందరికీ నమస్కారం ఇక్కడ మీరు ఇచ్చేసినటువంటి స్కూల్ కమిటీ సిబ్బంది టీచర్స్ ఆస్పిరేషన్ అంటే ఆస్పిరేషన్ అంటే మనం కూడా సాధించడానికి ఆస్పైర్ సో ఆకాంక్షిత జిల్లా మనది కూడా సో ఆ ఇస్తున్నాం అందుకే నేను రాగానే రెండింటినీ జోడించాను ఈ ప్రోగ్రామ్ కి దాన్ని అనుసంధానం చేయడానికి బ్యాక్గ్రౌండ్ విషయానికి వస్తే ఇటీవల స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ గారు మనకి కొన్ని సూచనలు చేశారు ఏమిటంటే సోమవారం నుంచి శనివారం వరకు మనం పిల్లలకి మధ్యాహ్న భోజనం పెడుతున్నాం దానికి ఒక నిర్దిష్టమైన మెను ఉంది ఆ అన్నం అనేది రైస్ ఐటమ్ మనం గవర్నమెంట్ ఇచ్చిస్తాం ఎగ్స్ గవర్నమెంట్ ఇచ్చి ఇస్తారు రాగి గవర్నమెంట్ వస్తుంది చికీస్ వస్తుంది సో ఇవి నాన్ నెగోషియబుల్ అంటే రైస్ ని మనం ఖచ్చితంగా మనమేమి పంజాబ్ వారం కాదు కాబట్టి మనం చపాతీ తినం సో రైస్ వండుకుంటాం సో రైస్ సరఫరా ఆగుదు రాగి బెల్లం మనకి సత్యసాయి వార దగ్గర నుంచి ఉచితంగా ఆల్టర్నేట్ డే వస్తుంది సో అది కూడా మనం ఆపడానికి లేదు ఎందుకంటే రాగి అనేది ఎప్పటికీ కూడా మంచి ఆహారం అది మనం అలవర్చుకోవాల్సినటువంటి ఆహారం సో అది కూడా నాన్ మార్పులు చేపలు చేయలేము చిక్కీ కూడా మంచి ఆహారం ఐరన్ కంటెంట్ ఉంటుంది అది కూడా మన ఈ ప్రాంతంలో ఉన్న పిల్లలకి అది కొంచెం తక్కువగానే ఉంది కాబట్టి అది కూడా మార్పు లేదు తర్వాత గుడ్డు అది కూడా ప్రోటీన్ పరంగా మంచి ఆహారం కాబట్టి ప్రోటీన్ గుడ్డును కూడా మనం తీయడానికి లేదు ఇంకా మిగతా పొంగల్ పులిహోర వెజ్ బిర్యానీ లేదంటే పప్పు కూర చాంబార్ కూర ఏవో ఉంటాయి కదా వాటిలో మార్పులు చేపలు ఏ రకంగా చేస్తే బలవర్ధకమైన మనం పిల్లలు ఎక్కువ మంది ఇష్టపడి తినే విధంగా ఇష్టపడి తినే విధంగా ఏ రకమైన మెనులో మార్పులు చేయొచ్చు అనే దాని మీద మన సూచనలు కావచ్చు మీకు అర్థమైంది కదా సోమవారం నుంచి శనివారం వరకు మనకిచ్చే మెనులో ఎటువంటి మార్పులు చేయడం వల్ల పిల్లలు కొంచెం ఉత్సాహంగా ఇంట్రెస్టెడ్గా ఆహారాన్ని వేస్ట్ చేయకుండా తినడానికి మనం చేయాలి అంటే ఒకటే ఉంటది భోజనంలో భోజనం చేసే వాళ్ళ యొక్క మనసును బట్టి వాళ్ళ చేయిని బట్టి ఆహారాన్ని రుచి వస్తుంది అనుకున్నట్టు అంటే మన మిడ్ డే మీల్ వాళ్ళు కూడా ఏం వండినా కూడా దాన్ని మనసు పెట్టి వండి వారు శ్రద్ధగా వండితే దాంట్లో కూడా టేస్ట్ వస్తుంది ఈవెన్ రసం కూడా చాలా బాగుంటుంది ఒక్కోసారి అంటే నేను అనేది అది కూడా ఒక భాగం అంటే వారిలో కొంత నైపుణ్య లేమి ఉండొచ్చు అలాంటిది కూడా మీరు చేయాలి అంటే మనం మెను డిసైడ్ చేస్తాము మెను చెప్పినంత మాత్రాన మెను బాగా ఇంప్రిమెంట్ చేయాలి అంటే ఆ మిడ్ డే మీల్ వర్కర్స్ బాగా చేయడం రావాలి సో సోమవారం ఏది నచ్చుతుంది అంటే సోమవారం వరకు అది మాట్లాడదాం మిగతా వారాల్లో సూర్య యాజమాన్య కంపెనీ నుంచి ఎంతమంది ఒకసారి ఇంకా ఎవరో ఒకరే మాట్లాడుతున్నా వద్దాం శనివారం ఇంకా సోమవారం కర్రీ ఓకే వీరంటే ఆ మధ్యాహ్నం సోమవారం అంటే మంగళవారం నుంచి భోజనం ద్వారా సోమవారం తీసుకెళ్ళి వెజ్ పొలా కర్రీ మంగళవారం షిఫ్ట్ చేస్తే బాగుంటుంది అనేది ఒక అభిప్రాయం చెప్పండి ఇంకా ఏమైనా సోమవారం అభిప్రాయాలు ఏమైనా ఉన్నాయా ఇంపార్టెంట్ हम्म मेरे पप्पू चार वर्ष पप्पू और तो दो चार टेस्टी का मेला का पड़ना है आ बेडनेस डे वेजिटेबल राइस आलू कोरमा बॉयलेट की होती आ वेजिटेबल राइस अंटे वेजिटेबल राइस अंटे निकूड़ा है ओके तो चप्पल निकूड़ा है वेजिटेबल राइस अंटे आदमी ఉడికి ఉంది మనము ఉడికి కుదు రోస్టెడ్ అయింటారు ఇంకొంతమంది స్క్రాంప్ చేస్తున్నారు సో యూ హ్ టు ప్లాన్ వన్ దిస్ వుడ్ బి ఐ థింక్ సో బ్యాలెన్సింగ్ ఆల్ ద న్యూట్రిషన్ వాల్యూస్ ఫైన్